హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana story's world. Story చదివే ముందు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసిఎపిసోడ్22. అందరితో కలిసి టిఫిన్ చేశాక ఆర్యన్ ఇక ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అవంతిక చెల్లెలికి రెస్ట్ కావాలి అని చెప్పి తనకి స్పెషల్గా రూమ్ అరేంజ్ చేయడంతో అందులోకి తీసుకువెళ్ళింది. హృదయ్కి కూడా గెస్ట్ రూమ్ చూపించి, మీరు రెస్ట్ తీసుకోండి హృదయ్ గారు, లంచ్ రెడీ అయ్యాక మిమ్మల్ని పిలుస్తాను అని చెప్పింది. అలాగే అని హృదయ్ ఇక జర్నీ వల్ల అలసిపోవడంతో అతడు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు. కృతి మాత్రం ఇల్లంతా చూసి అలాగే వాళ్ళ అక్క ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూస్తూ, అక్క నిజంగా ఇప్పుడు నువ్వు చాలా బాగున్నావు తెలుసా, నిన్ను బావగారు చాలా బాగా చూసుకుంటారనుకుంటా కదా, ఈ ఇల్లు కూడా చాలా బాగుంది, తాతయ్య గారు కూడా చాలా మంచిగా ఉన్నారు కదా నీతో అంది సంతోషంగా. అవును కృతి, ఇక్కడ నన్ను అందరూ చాలా బాగా చూసుకుంటారు, నాకు ఇక్కడ ఏ లోటు లేదు. నువ్వు ఇన్ని రోజులు ఇక్కడ లేవు అనే లోటు తప్పితే ఇప్పుడు నువ్వు కూడా వచ్చావు కదా, నేను ఇంకా చాలా సంతోషంగా ఉంటాను అంది అవంతిక. హా, ఇప్పుడు నేను కూడా వచ్చాను కదా అక్క, ఇంకేంటి, నువ్వు ఇంతకు ముందు కన్నా ఇంకా సంతోషంగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అక్క. ఇన్ని రోజులు నా కోసం కష్టపడ్డావు, కానీ ఇక్కడ నిన్ను ఇంత బాగా చూసుకునే మనుషులు దొరికినందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను లేకున్నా నిన్ను ఇంత బాగా చూసుకున్నారు అంది కృతి. నేను ఇక్కడ చాలా బాగున్నాను కృతి, ఇక నువ్వు నా గురించి దిగులు పెట్టుకోకుండా నీ హెల్త్ గురించి పట్టించుకో. ట్రీట్మెంట్ అయిపోయింది, నువ్వు బాగా అయిపోయావని ఇక ఏది పడితే అది చేయకూడదు, అర్థమైందా? కొన్ని రోజులు రెస్ట్ తీసుకో అంది అవంతిక. ఇన్ని రోజులు నేను చేసింది అదే కదా అక్క, నేను మధ్యలో ఆపేసిన నా చదువుని కంటిన్యూ చేయాలి అనుకుంటున్నాను. ఊరికే ఇంట్లో ఉంటే ఏం బాగుంటుంది చెప్పు, అందుకే నేను కాలేజ్కి వెళ్తానక్క అంది కృతి. అబ్బా, నువ్వు వచ్చి ఇంకా 4 గంటలు కూడా కాలేదు, అప్పుడే చదువు కాలేజ్ అంటావేంటే, నీ చదువు ఎటూ పోదు, ఖచ్చితంగా చదివిస్తాను. కానీ నువ్వు ఒక నెల రోజులైనా రెస్ట్ తీసుకో, నేను మీ బావతో మాట్లాడి అన్నీ చెప్తాను, కానీ ఆ లోపు కాస్త రెస్ట్ తీసుకో. నువ్వు వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ ఏమైనా ఉన్నాయా ఇప్పుడు అని అడిగింది అవంతిక. హా ఉన్నాయక్క ఆ బ్యాగ్లో అని కృతి చెప్పగానే అవి తీసి చెల్లికి ఇచ్చి వాటర్ బాటిల్ కూడా ఇచ్చింది అవంతిక.
ఇక కృతి అవి వేసుకోగానే మత్తుగా అనిపించడంతో కాసేపు రెస్ట్ తీసుకుంటానక్క అని చెప్పి కృతి నిద్రపోతుంది. కృతి నిద్రపోతూ ఉంటే అవంతిక చెల్లి తల నిమిరి కృతి నుదుటిన ముద్దు పెట్టుకొని బయటికి వచ్చి కిచెన్లోకి వెళ్తుంది మళ్ళీ లంచ్ కోసం వంట చేయాలి అని. కానీ రాఘవేంద్ర గారు అవంతికని చూసి, అమ్మా మీ చెల్లి వస్తుందని పొద్దున్నే లేచి పనులన్నీ చేశావు, మళ్ళీ ఇప్పుడు కూడా రెస్ట్ తీసుకోకుండా ఇదేంటి తల్లి, ఇక పని వాళ్ళు ఉన్నది ఎందుకు చెప్పు, నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో, ఆ వంట పనులు వాళ్ళందరూ చేస్తారు, నువ్వు ఇలా పని చేయడం ఆర్యన్ చూస్తే నిన్ను కాదు ఇక్కడ నన్ను పని వాళ్ళందరినీ తిడతాడు, వద్దు తల్లి నువ్వు అంత కష్టపడడం నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళు అని అవంతికని బలవంతంగా రూమ్కి పంపించేశారు రాఘవేంద్ర గారు. ఇక ఆయన మాట కాదు అనలేక అవంతిక తన రూమ్కి వెళ్ళి కాసేపు అయిన తర్వాత ఆర్యన్కి కాల్ చేసింది. అవంతిక కాల్ చూసి ఆర్యన్ లిఫ్ట్ చేసి, చెల్లితో ముచ్చట్లయిపోయాయా, అందుకే నీకు మొగుడు గుర్తొచ్చాడా అని అన్నాడు. అబ్బా ఈ చిన్న పిల్లాడిలా అలగడం మీకు ఎప్పుడు పోతుందో ఏంటో ఆర్యన్ గారు, ఇంత కుళ్ళు పనికిరాదు తెలుసా, తను నా చెల్లి, ఎన్ని రోజుల తర్వాత చూసిన సంబరం నాకు ఉండదా అంది. ఇక మీ చెల్లిని చూసిన సంబరంలో నేనేం గుర్తుంటానులేవే, సరే గాని ఎందుకు ఫోన్ చేశావో చెప్పు అన్నాడు ఆర్యన్. ఏం లేదు, మా ఆయన గారు ఏం చేస్తున్నారు, మరి నా మీద అలిగి వెళ్ళారు కదా, మరి అలక అలాగే ఉందా లేకపోతే తీరిపోయిందా అని చేశాను అని నవ్వింది అవంతిక. నవ్వవే నవ్వు, నా అలక నీకు నవ్వులాటగా ఉంది కదా, నీ సంగతి నేను నైట్ ఇంటికి వచ్చాక చెప్తానులేవే. ఇంతకీ కృతి ఎలా ఉంది, రెస్ట్ తీసుకుంటుందా లేకపోతే మీ చెల్లిని కూర్చోబెట్టి అలాగే మాట్లాడుతున్నావా నువ్వు అని అడిగాడు ఆర్యన్. లేదండి, తనకి వేయాల్సిన టాబ్లెట్స్ వేసి పడుకోమని చెప్పాను, అలాగే హృదయ్ గారు కూడా రెస్ట్ తీసుకుంటున్నారు, నేనేమో మన రూమ్కి వచ్చాను, మీకు లంచ్ కూడా పంపించాను అని చెప్పింది అవంతిక. ఓ ఓకే లేవే, నేను ఇక్కడ లంచ్ చేస్తాను, మీరందరూ కలిసి తినేయండి, నేను ఈవినింగ్ త్వరగా రావడానికి ట్రై చేస్తాను అని చెప్పాడు ఆర్యన్. అలాగే ఆర్యన్ గారు అంది అవంతిక. హా బాయ్నే అని ఇక ఆర్యన్ ఫోన్ కట్ చేసి తన వర్క్లో పడిపోయాడు. ఇక ఆ రోజు ఆఫ్టర్నూన్కి వేరే హోటల్లో మీటింగ్ ఉండడంతో లంచ్ తర్వాత ఆర్యన్ ఆ హోటల్కి బయలుదేరాడు. కరెక్ట్గా అదే మీటింగ్కి వైభవ్ కూడా వచ్చాడు. వైభవ్ని చూడగానే ఆర్యన్ కళ్ళు ఎరుపెక్కి పిడికిలి బిగుసుకుంది అతడిపై కోపంగా. వైభవ్ మాత్రం అదేది పట్టించుకోకుండా అతడు అతడి వర్క్ కంప్లీట్ చేశాడు. ఇక ఆర్యన్ కూడా అతడి వర్క్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతూ ఉండగా, రేయ్ ఏంట్రా నీ ఫ్రెండ్ని పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతున్నావు అని వైభవ్ నవ్వుకుంటూ ఆర్యన్ ముందుకు వచ్చి నిలబడ్డాడు.
ఏ నా చేతిలో ఇంకా తన్నులు తినాలని ఉందా? అందుకే ఇలా నా ముందుకు వస్తున్నావు. నువ్వు చావకుండా ఉండాలి అంటే ఇంకోసారి నాకు ఎదురు పడకుండా పక్కకి తప్పుకోరా అన్నాడు ఆర్యన్ చాలా సీరియస్గా. అరే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్విరా, నేను నీ బెస్ట్ ఫ్రెండ్ని. బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా ఇలా అంటారా చెప్పు అన్నాడు వైభవ్. నువ్వు నా ఫ్రెండ్వేరా ఒకప్పుడు, కానీ ఇప్పుడు కాదు. నీలాంటి అడ్డమైన వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసే అంత గొప్ప మనసు నాకు లేదు కానీ దొబ్బెయ్ ఇక్కడ నుండి అని వైభవ్ని వెనక్కి నెట్టేయడానికి అతడి మీద చేయి వేశాడు ఆర్యన్. కానీ వైభవ్ వెనక్కి జరగకుండా ఆర్యన్ చేయి గట్టిగా పట్టుకొని, ఇదే తగ్గించుకోవాలరా, ఏదో ఒక్కసారి నువ్వు కొట్టినంత మాత్రాన నేను ప్రతిసారి నీ చేతిలో తన్నులు తింటానని అర్థం కాదు. నాకు నీకంటే ఎక్కువ బలం ఉంది, కానీ నీ మీద చేయి చేసుకోకూడదు అనే నేను కోరుకుంటున్నాను. కాబట్టి కాస్త మర్యాదగా బిహేవ్ చేస్తే బాగుంటుంది అని ఆర్యన్ కాలర్ సరిచేస్తూ, అయినా అవంతిక ఎలా ఉందిరా అని అడిగాడు వైభవ్. అవంతిక మ్యాటర్ రాగానే ఆర్యన్ చాలా సీరియస్గా చూశాడు. వైభవ్, మన మధ్యలో తనని తీసుకురాకు వైభవ్, నాకు చాలా కోపం వస్తుంది చెప్తున్నా. కోపంలో నిన్ను ఏం చేస్తానో కూడా తెలియదు. కాబట్టి తన పేరు నీ నోటి నుండి రాకుంటే బాగుంటుంది అన్నాడు ఆర్యన్. అరే అదేంట్రా, తన పేరు నా నోటి వెంట వస్తేనే నన్ను చంపేస్తా అంటున్నావు. మరి రేపు నీ నుండి విడిపోయాక తనని నేను పెళ్లి చేసుకుంటాను. ఆ తర్వాత చాలా చాలా జరుగుతాయి మా మధ్యలో, అప్పుడేం చేస్తావురా అన్నాడు వైభవ్ సైడ్ స్మైల్ చేస్తూ. అంతే, ఆర్యన్ కోపంగా వైభవ్ పిడికిలి బిగించి అతడి దవడ మీద కొట్టబోయాడు. కానీ వైభవ్ ఈజీగా పక్కకి తప్పించుకొని, చెప్పాను కదరా అప్పుడే నేను నిన్ను కొట్టాలి అనుకోలేదు కాబట్టి దెబ్బలు తిన్నాను. కానీ ఈసారి నేను ఖచ్చితంగా ఊరుకోను కాబట్టి చెయ్యి లేచే ముందు ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించుకో. అయినా నువ్వన్నది నేను చెప్తూ ఉంటే నీకెందుకురా ఇంత కోపం వస్తుంది? నువ్వు అవునన్నా కాదన్నా నువ్వు అవంతికని వదిలేసిన మరు నిమిషం తను నాదే కాబట్టి అవంతికని అడిగానని చెప్పు, ఓకేనా అని వైభవ్ ఆర్యన్ బుగ్గ మీద తట్టి స్టైల్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వీడికి మా విషయం చెప్పి నిజంగా తప్పు చేసి నేను ఇప్పుడు గిల్ట్ ఫీల్ అవుతున్నాను. లేకపోతే వీడిని ఇక్కడికిక్కడే చంపేసేవాడిని. నా ముందే ఇంత ధైర్యంగా చెప్తున్నాడు నా పెళ్ళాం వాడిదే అని పళ్ళు నూరుకొని మైండ్ పనిచేయక బార్కి వెళ్దాం అనుకున్నాడు. కానీ ఇంట్లో ఉన్న ఫ్రెండ్ అలాగే ఇవాళే వచ్చిన మరదలు గుర్తొచ్చి వారిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అలానే కోపంగా ఇంటికి వెళ్ళిపోయాడు. అతడు రూమ్లోకి వెళ్ళడమే అవంతిక ఎదురవ్వడంతో ఆమెని గట్టిగా హత్తుకున్నాడు. ఎంతలా అంటే ఆమెకి ఊపిరి కూడా ఆడడం లేదు ఆ కౌగిలిలో. ఆర్యన్ గారు ఊపిరి ఆడడం లేదు అని గింజుకుంటూ ఉంటుంది అవంతిక అతడి పట్టుకి. అయినా కూడా ఆర్యన్ వదలకపోవడంతో ప్లీజ్ ఆర్యన్ గారు కాస్త లూజ్గా పట్టుకోండి, నా ఎముకలన్నీ విరిగిపోయేలా ఉన్నాయి, ఆర్యన్ గారు ఆర్యన్ గారు అని అవంతిక 10 సార్లు పిలిచిన తర్వాత అప్పుడు తేరుకొని ఆమెను వదిలి సారీనే అని మళ్ళీ మెల్లిగా ఆమెను హత్తుకొని ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. అతడు ఎలానో ఉండడంతో ఏమైంది ఆర్యన్ గారు అని అడిగింది అవంతిక అతడి చెంప మీద చేయి వేసి. ఏం లేదే అని తనని సున్నితంగా హత్తుకొని వైభవ్ అన్న మాటలు తలుచుకుంటూ నువ్వు ఎప్పటికైనా నా దానివే, నువ్వు నా దానివి మాత్రమే అని గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. ఆర్యన్ గారు మీరేదో చిరాకులో ఉన్నట్టున్నారు, ఫ్రెష్ అవ్వండి, మనం డిన్నర్ చేద్దాం, లంచ్ కూడా మీ ఫ్రెండ్తో మరదలతో కలిసి చేయలేదు, ఇప్పుడైనా కలిసి చేద్దురు కానీ రండి అంది. అలాగే వస్తానే అని అవంతిక ముందు అతడి కోపాన్ని తగ్గించుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు ఆర్యన్. ఇక అవంతిక కిందికి వెళ్ళి డిషెస్ అన్నీ డైనింగ్ టేబుల్ పైన సర్ది చెల్లిని, హృదయ్ని, రాఘవేంద్ర గారిని పిలుచుకు వస్తుంది. వీళ్ళు ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గరికి రాగానే ఆర్యన్ కూడా రెడీ అయ్యి కిందికి వచ్చి హాయ్ కృతి, ఎలా ఉన్నావురా అని అడిగాడు మరదల్ని. నాకేంటి బావగారు, బాగున్నాను, నేను క్యూర్ అయ్యాను అని చెప్పినా కూడా మా అక్క వినడం లేదు అంది నవ్వుతూ. అదంతేలేరా, అన్నింటికీ తెగ ఓవర్ చేస్తుంది, నువ్వు పట్టించుకోకు దాన్ని అన్నాడు ఆర్యన్ మరదల సైడ్ సపోర్ట్ తీసుకుని. అబ్బో మీరిద్దరు కలిసి ఇప్పుడు ఒకటై నన్ను వేరు చేస్తున్నారా, అంతేలేండి అని వాళ్ళిద్దరికీ వడ్డించి చివరికి అవంతిక కూడా వడ్డించుకొని ఆర్యన్ పక్కన కూర్చుని భోజనం చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ సంతోషంగా మాట్లాడుతూ భోజనం ముగించాక, రే ఆర్యన్, నాకు ఆఫీస్కి చాలా తక్కువ రోజులు లీవ్ ఇచ్చారా, నేను రేపు వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు హృదయ్. అదేంట్రా, కనీసం 2 రోజులైనా ఉండొచ్చు కదా అన్నాడు ఆర్యన్. లేదురా, లీవ్స్ ఇవ్వరు, అలాగే నెక్స్ట్ మంత్ నా మ్యారేజ్ ఉంది, మళ్ళీ అప్పుడు లీవ్స్ తీసుకోవాలి కదా, అందుకే ఇప్పుడు ఈ ఆరాటం అన్నమాట అన్నాడు హృదయ్ నవ్వుతూ. ఓ కంగ్రాచులేషన్స్ హృదయ్ గారు అంది కృతి నవ్వుతూ. Thank you కృతి అన్నాడు హృదయ్. అలాగే ఆర్యన్, అవంతిక కూడా హృదయ్కి కంగ్రాచులేషన్స్ చెప్పడంతో thank you, అలాగే మీరందరూ నా పెళ్ళికి ఖచ్చితంగా లండన్ రావాలి అని చెప్పాడు హృదయ్. అలాగే రా, తప్పకుండా వస్తాం, నువ్వు కృతిని ఇన్ని రోజులు జాగ్రత్తగా చూసుకున్నందుకు నీకు ఎన్నిసార్లు కృతజ్ఞత తెలిపినా చాలా తక్కువేరా, ఖచ్చితంగా నీ పెళ్ళికి వీళ్ళందరినీ తీసుకుని వచ్చే బాధ్యత నాది అని చెప్పాడు ఆర్యన్.
ఇక వాళ్ళందరూ మాట్లాడుకున్నాక అవంతిక మాత్రం ఆర్యన్ దగ్గరికి పిల్లిలా నడుచుకుంటూ వెళ్ళి అతడి భుజాన్ని గోరుతో గీకుతుంది. ఐస్ చేసింది చాలు కానీ ఏం కావాలో చెప్పవే అన్నాడు ఆర్యన్ బెడ్ మీద కూర్చొని ఫోన్ నొక్కుకుంటూ. మరేమో ఈ ఒక్కరోజుకి నేను కృతి దగ్గర పడుకుంటానండి అంది అవంతిక క్యూట్నెస్కే క్యూటీలా. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. Subscribe my channel Gana story's world. మీకు స్టోరీ నచ్చినట్టయితే please like, share and comment. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel. Thank you and bye bye.